నమస్తే అండి, అందరు బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఒక రోజులో నేను ఏమేమి పనులు చేస్తానో చూస్తూ నా ప్రెగ్నెన్సీ లేదా కొన్ని ప్రెగ్నెన్సీ స్టోరీస్ అయితే ప్రెగ్నెన్సీకి సంబంధించిన విషయాలు అయితే చెప్తాను, వినండి. సో చాలామందికి పుట్టబోయేది పాప బాబా అని డౌట్స్ ఉంటాయి కదా, సో అవి క్లారిటీగా తెలుసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. సో కొన్ని ఇన్ జనరల్ మనం చాలా అంటే కొన్ని కొన్ని ఊహలు వేసుకుంటాం కదా. ఎగ్జాంపుల్ ఏంటంటే తీపి తింటే అమ్మాయి, పులుపు తింటే అబ్బాయి, ఇటువంటి స్టోరీసే ఒక 10 అయితే గ్యాదర్ చేసి మా సైడ్ అంటే నార్మల్గా నా సరౌండింగ్స్లో ఈ విధంగా నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. సో that మీకు కొంచెం అవగాహన అనేది వస్తుంది. సో బిఫోర్ that నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, బేబీ అంటే పాప, పుట్టబోయేది పాప అయినా బాబు అయినా ఒకటే, we have to accept that, ఓకేనా? సో నేను ఒక 10 విషయాలు అయితే మీతో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి హార్ట్ బీట్, బేబీ స్కాన్ తీయడంతోనే, థర్డ్ మంత్ స్కాన్ తీయడంతోనే బేబీ హార్ట్ బీట్ ఎంత ఉంది అనేది అయితే మనకు చెప్తారు కదా. సో దాన్ని బట్టి కూడా మనకు పుట్టబోయేది పాప బాబా అని ఉంటుంది. ఆ 10 విషయాలు ఏంటో ఓవరాల్గా చెప్తాను, తర్వాత ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. స్కాన్ని బట్టి కూడా ఉంటుంది. క్రేవింగ్స్ అంటే మనకు పులుపు తినబుద్ధి అవుతుందా, తీపి తినబుద్ధి అవుతుందా, బేబీ బంప్ అంటే పొట్ట పెద్దగా ఉందా చిన్నగా ఉందా, కాళ్ళు వాపులు వస్తాయి దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో మూమెంట్స్ కదలికలు, మనకు బేబీ రైటా లెఫ్టా కదులుతుంది దాన్ని బట్టి, ప్లజెంటా పొజిషన్ అంటే ప్లజెంటా పొజిషన్ లెఫ్ట్ ఉందా రైట్ ఉందా అనేది. ఇంకోటి ఓల్డ్ వైఫ్స్ టేల్స్ అని ఒకటి మనకు మన పీరియడ్ డేట్ అని ఆన్లైన్లోనే ఉంటుంది, మన ఫోన్లో చెక్ చేసుకోవచ్చు మనం పాప పుడుతుందా బాబు పుడుతుందా అని. ఇంకోటి ఏంటంటే మనకు పీరియడ్ మిస్ అయింది అమాసక పున్నమిక అని ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే బేబీ జెండర్ స్కాన్ అంటే నబ్ థియరీ అని అంటారు. సో అది నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నాకు ఆర్యన్ అంటే బాబే పుడతాడని ముందే తెలుసు అనేది ఈ నబ్ థియరీ అన్నమాట. వాళ్ళ అంటే యూరిన్ పాస్ చేసేదే మనకు స్కాన్లో అయితే తెలుస్తుంది. ఇది జెండర్ రివీల్ అంటారు కదా, ఆ స్కాన్ అన్నమాట. సో ఆ స్కాన్ మన భారతదేశంలో చేయడం అనేది చాలా వరకు అంటే చట్ట విరుద్ధం అన్నమాట. సో ఆ స్కాన్ పక్క పెట్టేసి, so first baby heart beat అంటే 140+ ఉంటే బాబు అంటారు, లేకపోతే 120 to 140 ఉంటే పాప అంటారు. సో నాకైతే ఇది అంత అంటే నార్మల్గా అంటారు కానీ నాకు ఆర్యన్కి అయితే ఫస్ట్లో 153 వచ్చింది. నెక్స్ట్ అంటే బేబీ పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే 127, 128 వచ్చింది. సో నా విషయంలో మాత్రం ఇది ఏమో సరిగ్గా అప్లికేబుల్ కాలేదు. నెక్స్ట్ స్కాన్లో మనకి నేను ఆల్రెడీ ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. బట్ ఏంటంటే ఒక్క దగ్గర ఉంటే మనకు క్లియర్గా ఉంటుంది. మీకు కూడా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకు చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా పాపనా బాబా అని. సో that నేను అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో స్కాన్లో మనకి XY అని ఇట్లా మెన్షన్ చేసి ఉంటుంది కదా. సో అదేంటంటే మనకు స్కాన్లో ఇంత లెంత్, ఆ లెంత్ అనేది మెన్షన్ చేస్తారు. సో దాన్ని దానికి మనకి ఏంటంటే నార్మల్గా తెలిసిన వాళ్ళు ఏమంటారంటే ఎక్స్ అంటే పాప, వై అంటే బాబు, అట్లా ఇట్లా అంటారు. అది కూడా కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ క్రేవింగ్స్, పులుపు తీపి అనమాట. సో నాకైతే ప్రెగ్నెన్సీలో ఫస్ట్ పులుపు తినాలనిపించింది, తర్వాత తీపి తినాలనిపించింది. బట్ ఏంటంటే మ్యాక్సిమం నేను విన్నంత వరకు అయితే ఇది కరెక్ట్, అంటే చాలా వరకు కరెక్ట్ అయింది అన్నమాట. సో పులుపు తినాలనిపిస్తే మ్యాక్సిమం అయితే ఎంత పులుపు తినాలనిపిస్తే బాబు, తీపి తినాలనిపిస్తే పాప అంటారు. Next baby bump. Baby bump అంటే ఏంటంటే పొట్ట అనేది కిందికి ఉండి మళ్ళీ కిందకి ఉన్న బాబే, ఇంకోటి చిన్నగా ఉన్న బాబు పుడతారంటారు. సో బేబీ బంప్ అనేది మీదకి ప్లస్ పెద్దగా ఉంటే పాప అంటారు. సో నేను కూడా చూసినంత వరకు అయితే చిన్నగా బేబీ బంప్ చిన్నగా ఉండి కిందకి అంటే చిన్నగా ఉంటే మ్యాక్సిమం కిందకే ఉంటుంది. సో వాళ్ళకైతే బాబే పుట్టిండు. నెక్స్ట్ మీదకి మరియు పెద్దగా ఎంత ఇట్లా కనబడుతుంది కదా, పుట్ట పైకి ఛాతి దగ్గర కనబడితే పాప పుట్టిందనమాట. సో కాళ్ళ వాపులు ఎక్కువగా ఉంటే బాబు, తక్కువగా ఉంటే పాప అంటారు. సో ఇది ఏంటంటే నార్మల్గా కాళ్ళ వాపులు ఎందుకు వస్తాయంటే ప్రెగ్నెన్సీలో ఇది కామన్, ప్రెగ్నెన్సీలో కామన్ అన్నమాట. సో మనకు బేబీ గ్రోత్ ఎక్కువ అవుతూ ఉంటే మనకి బ్లడ్ అనేది తక్కువగా, హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం వల్ల కాళ్ళు వాపులు వస్తాయి. సో బేబీకి మనకి బ్లడ్ అనేది సరిపోక కాళ్ళ వాపులు అయితే ప్రతి ప్రెగ్నెన్సీ లేడీలో వస్తాయి. దాన్ని బట్టి మనం చెప్పలేమన్నమాట. నెక్స్ట్ మూమెంట్స్, బేబీ మూమెంట్స్ని బట్టి చెప్పొచ్చు అని అంటారు. సో బేబీ మూమెంట్స్ ఏంటంటే లెఫ్ట్ సైడ్ ఉంటే బాబు, రైట్ సైడ్ ఉంటే పాప అంటారు. ఇది నేను ఆల్రెడీ చెప్పాను. మా అక్కకి పాప పుట్టింది, నాకు బాబు పుట్టిండు. నాకు ఎక్కువ లెఫ్ట్ సైడే బాబు, అంటే లెఫ్ట్ సైడే ఎక్కువ మూమెంట్స్ ఉండేది. బట్ మా అక్కకు కూడా లెఫ్ట్ సైడే ఉండే కానీ పాప పుట్టింది. సో ఇది మాకు కరెక్ట్గా సెట్ కాలేదన్నమాట. సో ఇది నిజం కాదనిపిస్తుంది. నెక్స్ట్ ప్లజెంటా పొజిషన్ అంటారు కదా. సో ప్లజెంటా పొజిషన్ని బట్టి కూడా మనకు పాప బాబా అని అంటారు. సో ఒక దాంట్లో నాకేంటంటే ఒక స్కాన్లో యాంటీరియర్ అని వచ్చేది, ఎన్టీ స్కాన్లో యాంటీరియర్ అని వచ్చింది, టిఫాలో పోస్టీరియర్ అని వచ్చింది. సో నాకు బాబే పుట్టిండు. అది ఒక్కో స్కాన్లో ఒక్కోలా ఉంటుంది. ప్లజెంటా అనేది బేబీకి మనకు ఆహారం అంటే ఒక చెట్టుకి మనకి రూట్స్ ఏ విధంగానో బేబీకి ప్లజెంటా అనేది ఆ విధంగా అన్నమాట. ఆక్సిజన్ అయినా ఆహారమైనా ఏదైనా ప్లజెంటా నుండే వస్తుంది. సో ఆ ప్లజెంటా అనేది బేబీకి అటు ఇటు మూమెంట్స్ ఇచ్చినప్పుడు అటు ఇటు కిందికి పైకి రైట్ లెఫ్ట్ అలా తిరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి అంటే మన బేబీ దాన్ని గుంజుతూ ఉంటుంది అన్నమాట, దాని చుట్టూరా తిరుగుతూ ఉంటుంది మన బేబీ. సో దాన్ని బట్టి మనకు లెఫ్ట్ సైడ్ ఉంటే యాంటీరియర్, పైకి ఉంటే పోస్టీరియర్, వెనకాల ఉంటే యాంటీరియర్, అట్లా సైడ్ అది ఉండే పొజిషన్ని బట్టి మాత్రమే మనకి యాంటీరియర్, పోస్టీరియర్ అని ఇస్తారు అంతే. నెక్స్ట్ ఓల్డ్ వైఫ్స్ టేల్స్ అని ఉంటుంది. ఇది ఆన్లైన్లో మనం చెక్ చేసుకోవచ్చు. నేనైతే చెక్ చేసిన మనకు పీరియడ్ డేటు, మన లాస్ట్ పీరియడ్ ఎప్పుడు మిస్ అయింది, ప్లస్ ఒక్కటి మన ఏజ్ అందులో ఎంటర్ చేస్తే మనకు పాపన బాబా అని తెలుస్తుంది. సో ఇది నాకు అంటే కరెక్ట్ అనిపించింది. నేను ఆర్యన్ కడుపులో పడ్డప్పుడు అది నేను ఆన్లైన్లో చేశాను. చేస్తే కరెక్ట్ అంటే బాబు పుడతాడని వచ్చింది. సో నెక్స్ట్ ఏంటంటే అమాస పున్నమి అంటే మనకు పీరియడ్స్ స్కిప్ అయింది అంటే ఫస్ట్ పీరియడ్ వస్తుంది కదా, లాస్ట్ పీరియడ్ ఎప్పుడు ఉంది, అప్పుడు మనకు అమాసకి పీరియడ్ వచ్చిందా పున్నమికి పీరియడ్ వచ్చిందా అని ఒకటి ఉంటుంది. అమాసకి పీరియడ్ వస్తే అమ్మాయి పుడుతుంది, పున్నమికి పీరియడ్స్ వస్తే అంటే లాస్ట్ టైం మనకు పీరియడ్స్ వచ్చింది ఆ పున్నమికి అయితే బాబు పుడతారు అంటారు. ఏమో నాకు కూడా అంత ఇది కరెక్ట్ అనిపించలేదు. ఇంకోటి ఓల్డ్ వైఫ్స్ టేల్స్లా హార్ట్ బీట్ని బట్టి ఉంటుంది. 140 పైన ఉంటే ఆడపిల్ల, 140 బిలో ఉంటే బాబు అని అంటారు. నెక్స్ట్ బేబీ జెండర్ రివీల్ అన్నా కదా, సో ఇటువంటి మన భారతదేశంలో అయితే చట్టవిరుద్ధం కాబట్టి అవి కరెక్ట్ కాదు స్కాన్లు చేయించుకోవడం. సో ఇవి నాకు తెలిసిన విషయాలు. మీకు ఇందులో ఏవైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.